హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి డైలీ వేర్ శారీస్ అండి. సిల్క్ శారీస్ ఇవి. లేజరు క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. 999 అండి. 3 శారీస్ 999. అయితే వీటికి బ్లౌజెస్ వస్తాయి, పళ్ళు వస్తాయి, మళ్ళీ డ్యామేజీ కాదు. ఫ్రెష్ శారీస్ అండి ఇవి. శారీస్ అయితే సూపర్ ఉంటుంది. పళ్ళు కూడా వస్తుందండి, ఖచ్చితంగా బ్లౌజ్ కూడా వస్తుంది. 630 పాయింట్ కటింగ్ వస్తుందండి. 360 630 పాయింట్ కటింగ్ వస్తుంది. చీర అయితే చాలా పెద్దది వస్తుందండి. కొంచెం బొద్దుగా ఉండే వాళ్ళకి కూడా సెట్ అవుతుంది. ప్రతి శారీ కూడా సూపర్ ఉంటుందండి. నేను ఏది కూడా ఓపెన్ చేయను, ఎందుకు అంటే ఇది ఓపెన్ చేయాల్సిన అవసరం లేదండి. ఇవి డ్యామేజీ కాదు, ఓకేనా? మీకు 1 by 1 పెడతాను చూడండి. మంచి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. డైలీ వేర్కి శారీస్ కావాలి అనుకుంటే మాత్రం ఇలా ట్రై చేయండి అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. 630 కటింగ్ వస్తుంది, ఓకేనా? శారీ చూసారా, డిఫరెంట్గా ఉంది కదా. ఇది కట్టినా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇందులో ఇవి 999 3 శారీస్ అండి, ఓకేనా? మినిమం 3 శారీస్ బుక్ చేసుకోవాలండి, అప్పుడే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వగలుగుతాను. 999కి 3 శారీస్ అనమాట. మీకు ప్రతి శారీ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. ప్రతి చీర కూడా ఒక చీరకి ఒక చీరకి సంబంధమే ఉండదండి, ఓకేనా? క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. శారీస్ అన్నీ అయితే చాలా బాగున్నాయండి. మీకు 1 by 1 పెడతాను చూడండి. ఈ శారీ చూసారా ఎంత బాగుందో, ఇదిగోండి ఇలా, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. 1 by 1 పెడతాను. మీకు ఏది కావాలంటే అది టిక్ మార్క్ పెట్టుకోండి. 999కి 3 శారీస్ అండి, ఓకేనా? ఈ శారీ చూసారా, కడితే చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా బాగుంటుందండి. అదే విధంగా పళ్ళు కూడా బాగా ఇస్తాడు. బ్లౌజ్ కూడా మంచి బ్లౌజ్ ఇస్తాడండి. ఇది బ్లౌజ్, ఓకేనా? ఆనియన్ పింక్ అండి. ఇది బాగుందండి. శారీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి, బాగున్నాయండి. ఇదివరకు నేను ఇలాంటివి తెచ్చాను, చాలా అమ్మాను, ఓకేనా? ఇదిగోండి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో వస్తాయండి శారీస్ అన్నీ. ఆల్ ఓవర్ డిజైన్ వస్తాయి. మీకు ఆల్ ఓవర్ డిజైన్ వచ్చినాయి. మనకి లాంగ్ ఫ్రాక్లు కావాలంటే లాంగ్ ఫ్రాక్లకైనా కుట్టించుకోవచ్చు. క్లాత్ చూసారా ఎంత బాగుందో, ఓకేనా? క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. 999కి 3 శారీస్ అండి. ఎవరక్కడ
గాలికి పడిపోయినట్టుంది.
ఏంటది?
ఏందో ఏందో పడింది. ఇటు అయిపోయిందంటే ఆడికి అయిపోయింది దాంట్లో.
999కి 3 శారీస్ అండి. మీకు ఏదైనా కావాలంటే టిక్ మార్క్ పెట్టండి, ఓకేనా? డైలీ వేర్ శారీస్ చాలా బాగుంటాయండి ఇవి. ఇదండి కింద బార్డర్ వచ్చిందండి, చాలా బాగుందండి క్వాలిటీ.
ఏంటండి, అటు వెళ్ళరండి.
మీకు ఏది కావాలన్నా టిక్ మార్క్ పెట్టుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరెంజ్కి బాందిని డిజైన్ చీర అయితే చాలా బాగుంది కదా. ఇది వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్కి ఇలా వచ్చింది. ఇవి మనకి మిక్స్లో రాబట్టి ఆ రేటుకు వచ్చాయండి, లేకపోతే ఫ్రెష్ మిక్స్ అంటే డ్యామేజ్ అలా కాదు, మనకి లాట్లో వచ్చాయి అంతే, ఓకేనా? ఈ శారీ చూసారా, శారీలోనే ఒక రకమైన సెల్ఫ్ డిజైన్ వచ్చింది. చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి, ఇందాక చూపించిన డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. ఇది ఇందాక చూపించింది, మళ్ళీ ఇది వేరు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది చూసారా, ఆల్ ఓవర్ డిజైను చిన్న చిన్న బంచెస్ లాగా ఇచ్చాడు. క్లాత్ ఉందండి, సూపర్ ఉందండి. 630 కటింగ్ వస్తుందండి. బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. కంపల్సరీగా ప్రతిదానికి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుందండి. ఈ 999కి 3 శారీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. 999కి 3 శారీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
దీంట్లోదేనా?
ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ క్వాలిటీ అయితే నిజంగా ఎక్సలెంట్ అండి. ఇవి డ్యామేజీ కానీ గట్రా అలా ఏమీ రాదండి. చాలా బాగుంది. పెట్టుబడికి కూడా చాలా బాగుంటాయండి. ఇవి డ్యామేజీ కాదు కదా మనం పెట్టడానికి. కానీ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది, రంజాన్ వస్తుంది, రంజాన్కి పెట్టేవాళ్ళు ఉంటారు కదండి. అలా పెట్టడానికి కావాలన్నా బాగుంటాయండి శారీస్. నేను ప్రతి చీరకి కొంచెం గ్యాప్ ఇచ్చే వేస్తున్నాను కాబట్టి మీరు టిక్ మార్క్ పెట్టుకోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది మాకు సెలక్షన్ అదే ఏది అనేది. ఓకేనా? బాగున్నాయండి. రాణి కలర్కి ఇలా ఫ్లవరు శారీస్ అయితే అన్నీ చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386. ఇది చూసారా, బిస్కెట్ కలర్కి ఆల్ ఓవర్ డిజైను చాలా బాగుంది కదా, నిజంగా చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బిస్కెట్ కలర్ మీద ఇలా చెక్స్ అండి. ఇది ఎప్పుడు వచ్చిన డిజైను డిఫరెంట్గానే ఇస్తాడు. ఇది బాగుంటుందండి, ఎన్నిసార్లు వచ్చినా కూడా కొంటారండి ఈ చీరల్ని. బాగుందండి. ఎల్లో కలర్కి ఆరెంజ్ క్వాలిటీ ఉందండి, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. ఓకేనా? అసలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ అండి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసరికి 3999కి ఫ్రీ 3 శారీస్ అండి. 99 300, అదే 999కి 3 శారీస్ ఫ్రీ షిప్పింగ్. అంటే 3 శారీస్ పెట్టుకోవాలండి మీరు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. Thank you అండి.